సార్, నువ్వు నాకు కొంచెం వెనక్కి వా, నువ్వు వెనక్కి వా.
ఎందుకంటే మనం ప్రజలకు పట్టాల విషయంలో ఛాలెంజ్గా తీసుకున్నాం, ప్రమాణం చేశాం.
ఇది అడ్డం వచ్చా.
ఈరోజు భగవంతుడు, ఆ జగన్మాత, ఆ అల్లాదేవుడు అందరూ కూడా మనకు అనుకూలంగా ఈరోజు జడ్జిమెంట్ రావడం శుభదినమని కూడా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా కాటసాని రామిరెడ్డి గెలుపును వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండవసారి ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమని దైవ సాక్షిగా కూడా ప్రమాణం చేస్తా ఉన్నాను. ఈరోజు మనకు కోర్టులో మన ల్యాండ్ జడ్జిమెంట్ విజయం చేసుకున్నాం కాబట్టి బనగానపల్లెలో ప్రజలందరూ కూడా, ముస్లిం సోదరి సోదరులందరూ కూడా రంజాన్ పండుగ హ్యాపీగా సంతోషంగా జరుపుకోవాలని కూడా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. నాకు ఏదన్నా కోరిక ఉంది అంటే ఈ ఒక్క కోరిక, ఎందుకంటే నేను చెప్పాను ముందు రోజుల్లో కాబట్టి ఈరోజు నెరవేరడం అనేది నాకు ఎంతో ఎంతో సంతోషంగా ఉంది. ఆ భగవంతుడు, ఆ జగన్మాత నేను అమ్మని అడిగిన మాట కూడా ఈరోజు నెరవేరిందని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఇక జగనన్న కాలనీలు ఒకటే లేటు. మనము 2024 జూన్ 4వ తారీఖున విజయకేతనం ఎగరబోతా ఉంది మనకు. ఆ తర్వాత ఎమ్మెల్యేగా కాటసాని రామిరెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి రెండవసారి జగన్మోహన్ రెడ్డి, నేను అనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండవసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఫస్ట్ సంతకము మన బిల్డింగ్ల మీద సంతకం పెడతారని, భూమి పూజ చేస్తామని, శంకుస్థాపన చేస్తామని కూడా ప్రజలందరికీ తెలియజేస్తారు. మేము మాట ఇచ్చినది ఏమాత్రం వెనక్కిపోము. 100 ఎకరాలు ఏదైతే మీడియా ముందు పెట్టి నా కొడుకు చెప్పాడో అది కూడా ప్రజల కోసమే ప్రమాణంగా ఇచ్చేస్తామని కూడా చెప్తా ఉన్నాను.
రామిరెడ్డి.
ఏ మాత్రం కూడా వెనుకడుగు వేయము, మనది ఎప్పుడు ముందడుగే ఉంటుంది. నా కొడుకు చెప్పాడు, అమ్మా నాగార్జున పేరు మీద ఖచ్చితంగా 100 ఎకరాలు కూడా ప్రజలకు రాసి చేస్తామని చెప్పి నా కొడుకు ఇంట్లో భుజం తట్టి చెప్పాడు నాకు.
ఎందుకు దుఃఖం వస్తా ఉంది అంటే, ప్రజలకి ఇచ్చిన మాట మనం నిలబెట్టుకోలేకపోతున్నాం. దుర్మార్గులు, రాక్షసులు ప్రజల కోసం మనం ల్యాండ్ ఇస్తుంటే కోర్టులో వేసి ఆపి ప్రజలకు రాకుండా చేశారే. ఈ రోజు ప్రజలకు మనం మాట ఇచ్చాం, తప్పకుండా చేయాలి, నిరూపించుకోవాలి, ఒక చరిత్ర అనేది ఉండాలి అని చెప్పేసి నేను, నా భర్త, నా కొడుకు నిర్ణయించుకున్నాం. ఖచ్చితంగా మన బనగానపల్లి చుట్టూ ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో ప్రతి ఒక్కరికి కూడా, లేని వాళ్లకు, బీద వాళ్లకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా బిల్డింగ్ ఇచ్చి కట్టించి జగనన్న కాలనీ ఆర్చి వేసి రిబ్బన్ కటింగ్ చేసి గృహాలు మీకు అప్పచెప్పేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు ప్రమాణం చేస్తా ఉన్నాను. అట్లే మా 100 ఎకరాలు కూడా మేము ఏ విధంగా ప్రమాణం చేసామో అది కూడా ప్రజల కోసమే అని చెప్పి ప్రమాణ పూర్తిగా చెప్తా ఉన్నాను. ఇంతటితో.
3,600 పట్టాలు, 3,600 కుటుంబాలు ఈరోజు బనగానపల్లిలో ఆనందంగా జరుపుకోబోతున్నారు. ఈరోజు ఒక పండుగ మనమందరం. జై జగనన్న.
జై కాటసాని.
చెప్పండి అన్న, చెప్పండి అన్న.
జై కాటసాని.
ఈరోజు అడుగు అడుగున అడుగు అడుగున న్యాయానికి కూడా మా మామగారు కష్టంగా పోరాడుకుంటూ ముందుకు వచ్చారు. ప్రజలకి మంచి చేయాలంటే అడుగు అడుగున మమ్మల్ని ఆపినారు. మా మామగారిని ఎన్నో కష్టాలు పెట్టినారు, ఆపడానికి చూసినారు. నేను పదే పదే చెప్తానే వస్తా ఉన్నాను, ఆ దేవుడు, ఆ అల్లా గాని, ఆ అమ్మవారు గాని, ఆ జీసస్ గాని, ఎవరైనా గాని మంచి పక్కనే ఉంటారు. ఈరోజు అది నిరూపణ అయిపోయినది. ఇంత పవిత్రమైన మాసాన, రంజాన్ మాసాన मैं हर घर घर को जाके आज एक ही बात बोल रही हूँ, मेरे बहनों से, मेरे भाइयों से, अपने दुआओं में रखिए. ఈరోజు మీ అందరు దువా వల్లే మాకు ఈరోజు ఇంత మంచి రోజు వచ్చిందమ్మా. మీ అందరికి నమస్కారాలమ్మా. ఈ రోజుతోని, ఈ నిమిషంతోని మన విజయం మొదలైపోయింది. కాటసాని రామిరెడ్డి గారు ఇంకొకసారి ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. దీన్ని ఎవరు మార్చలేరు. అది ఎవరన్నా రాని, ఎవరన్నా దిగిరాని, ఇక్కడ మాకు ఉన్నది మా ప్రజలు. ఎంతమంది లేరు, జెండాలు జత కట్టడమే వాళ్ళ ఎజెండా అంతే. ఇక్కడ మాకు ప్రజలే మాకుంది మా వెనకాల. ఇది ఈ రోజు మా మామగారి ఒక్క గెలుపు కాదు, మొత్తం బనగానపల్లె నియోజకవర్గం గెలుపు ఈ రోజు ఇది. ఈ రోజు నేను మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మా మాట మీద, మా అత్తమ్మ మాట మీద ఇంత నమ్మకం పెట్టుకొని ఇన్ని రోజులు మాతో తోడుగా నడిచినందుకు మళ్ళొకసారి నమస్కారం మీ అందరికీ అన్నలు. ఇలానే నడిపించుకుంటూ ఈరోజు ఇంకా మనం గెలిచేసినట్టే, ఇంకా అయిపోయింది, గెలుపు మనదే అయిపోయింది.
కానీ వచ్చే 60 రోజుల తర్వాత మనందరం మళ్ళీ మా మామగారిని అసెంబ్లీలో చూసుకుందాం. Thank you.